I request Culture and Cinematography Sri Kandula Durgesh Garu onto the stage. Next, Honorable M L A Rajanagaram Sri Battula Balaramakrishna Garu onto the stage. Honorable M L A to the stage. I, requ- I request Sandeep sir to begin this auspicious occasion.
दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिः रूपस्थं ज्योतिषा प्रभुरा।
I request C. Sanjeev Bandar Garu onto the stage.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాలి.
మొట్టమొదటిగా నేను వారి ముందుంచినటువంటి అభ్యర్థన రాజమండ్రి నుండి ఢిల్లీకి మనం కనెక్టివిటీ పెంచుకోవాలి అని చెప్పి నేను వారిని అభ్యర్థించిన వెంటనే వారు దాని మీద దృష్టి పెడతాను అని చెప్పి చెప్పటం, వెను వెంటనే వారు ఇండిగో ఎయిర్లైన్స్ తోటి మాట్లాడడం, ఎప్పటికప్పుడు నాకు ఏ స్థాయిలో ఈ మధ్యవర్తిత్వం ఉన్నది అనేటువంటి విషయాన్ని నాకు తెలియజేస్తూ, ఈనాడు ఏదైతే రాజమండ్రి కనెక్టివిటీ పెరగాలి అని చెప్పి మనం భావించామో దానిలో మొట్టమొదటి అడుగు వేస్తూ రాజమండ్రి ఢిల్లీ కనెక్టివిటీని తీసుకొచ్చినటువంటి సందర్భంలో రామ్మోహన్ నాయుడు గారికి నేను ప్రత్యేకించి హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. మనకి త్వరలో పుష్కరాలు రాబోతున్నాయి. అటువంటి సందర్భంలో యావత్ భారతదేశంతో రాజమండ్రి యొక్క కనెక్టివిటీని పెంచుకోవాల్సినటువంటి ఆవశ్యకత, అవసరం కూడా ఉన్నది అని చెప్పి వారికి తెలియజేయడం కూడా జరిగింది. దానిలో భాగంగానే రాజమండ్రి నుండి తిరుపతికి, రాజమండ్రి నుండి బనారస్కి, వారణాసికి, రాజమండ్రి నుండి షిర్డీకి ఖచ్చితంగా మీరు దృష్టి పెట్టాలి అని చెప్పి ఇందాక ఫ్లైట్లోనూ మాట్లాడటం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా వారికి చేసినటువంటి విన్నపం కనుక ఖచ్చితంగా వారు దీన్ని దృష్టిలో పెట్టుకుంటారు అని చెప్పి నేను భావిస్తాను. ఇది కేవలం మనం ఒక ఫ్లైట్ వేసుకున్నాం, మనకి ఇతర రాష్ట్రాలతోటి మనకున్నటువంటి సంబంధాన్ని పెంచుకున్నాం అన్నట్టు మాత్రమే కాకుండా దీనివల్ల రాజమండ్రి యొక్క పరపతి మాత్రం మాత్రమే కాదు, ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు ఇతర రాష్ట్రాలతో వ్యాపార రీత్యా కావచ్చు, ఇతరత్ర ఉద్యోగ రీత్యా కావచ్చు సంబంధం ఉన్నటువంటి వారు ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భాలు ఉంటాయి. ఇప్పటి వరకు కూడా మనం చాలా ఇబ్బంది పడ్డాము సరి అయినటువంటి కనెక్టివిటీ లేనటువంటి నేపథ్యంలో. ఇక ముందు ఖచ్చితంగా ఈ కనెక్టివిటీ పెరిగే అవకాశం ఉంటుంది అని చెప్పి రాజమండ్రి వాసులందరూ కూడా గమనించాలి. ఎన్నికల్లో డబుల్ ఇంజిన్ సర్కార్ గురించి మాట్లాడటం జరిగింది. కేంద్రంలో ఎన్డీఏ కూటమి, అదేవిధంగా రాష్ట్రంలో సైతం ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంటే మన రాష్ట్రాన్ని అద్భుతంగా మనం అభివృద్ధి చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని పదే పదే ఎన్నికల్లో చెప్పడం జరిగింది. ఆ తర్వాత కూడా నాయకులందరూ కూడా మాట్లాడటం జరిగింది. ఇవాళ చూసినట్లయితే అమరావతికి, అమరావతి అభివృద్ధికి కేంద్రం అందిస్తున్నటువంటి సహకారం, పోలవరం నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి కేంద్రం అందిస్తున్నటువంటి సహకారం, రోడ్ల మరమ్మతులకి కేంద్రం అందిస్తున్నటువంటి సహకారం, గ్రామీణాభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని పదిహేనవ ఆర్థిక సంఘం కింద గ్రామీణాభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని రాష్ట్రానికి అందిస్తున్నటువంటి సహకారం, ఇవాళ చూసినట్లయితే సివిల్ ఏవియేషన్స్ మాధ్యమంగా కూడా రాష్ట్రానికి అందిస్తున్నటువంటి సహకారం మనం ఇవన్నీ చూస్తున్నాం. మొన్ననే రైల్వే మంత్రి గారు కూడా, అశ్విని వైష్ణవ్ గారు కూడా అమరావతికి సంబంధించినటువంటి రైల్వే లైన్ దాన్ని కూడా వారు ప్రారంభం చేయటం జరిగింది. కనుక డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటే ఏ విధంగా మనం రా మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి విషయానికి ఈ విషయాలే తార్కాణంగా భావిస్తూ.
మెచ్చుకునేది మిత్రపక్షమే, మన మన పార్టీ ఎన్డీఏ కాకుండా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి మినిస్టర్, ఇంత హార్డ్ వర్కింగ్ మినిస్టర్ ఎక్కడా లేరని చెప్పి క్యాంటీన్లోని చిన్న గ్యాదరింగ్స్లోని ఎంపీస్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క పార్టీ ఎంపీ కూడా మన మినిస్టర్ రామ్మోహన్ గారిని పొగట్టమే చూశాను, పొగట్టమే విన్నాను నేను. అంత హార్డ్ వర్కింగ్ మినిస్టర్. అలాగే కాకినాడ జిల్లాకు కూడా ఎయిర్పోర్ట్ కావాలండి అంటే వెంటనే దాని గురించి చూడమన్నారు, ల్యాండ్స్ అవి చూడమన్నారు. పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు పంట పొలాల్లో కాకుండా ఎంత ముందు ఉద్దేశించి చెప్పారంటే పంట పొలాలు కాకుండా ఖాళీగా ఉన్న ల్యాండ్స్ని ఎక్కడైనా ఉంటే చూడండి, హండ్రెడ్ పర్సెంట్ అక్కడే కాకినాడ జిల్లాకు కూడా ఎయిర్పోర్టు కేటాయించడం జరుగుతుందని చెప్పారు. అలాగే ఢిల్లీకి ఫ్లైట్ అనేది కాకినాడ జిల్లా నుంచి విశాఖపట్నం దూరం అవుతుంది కాబట్టి కాకినాడ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఇక్కడి నుంచి కనెక్ట్ అయిన ఈ ఫ్లైట్, ఢిల్లీ ఫ్లైట్ చాలా ఇంపార్టెంట్. సో ప్రత్యేకంగా కాకినాడ జిల్లా తరపు నుంచి కూడా మన young and dynamic civil aviation minister and never seen before మన రామ్మోహన్ నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇక్కడ పార్లమెంటేరియన్ పురందేశ్వరి మేడం గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, లోకల్ ఎమ్మెల్యే బలరామ కృష్ణ గారికి, ఆదిరెడ్డి వాసు గారికి, అలాగే మా M L A T T D member, most senior member Jyothula Nehru గారికి, అలాగే అనపర్తి ఎమ్మెల్యే గారికి అండ్ కొవ్వూరు ఎమ్మెల్యే గారు
ఈరోజు మన రాజమండ్రి విమా విమానాశ్రయం నుంచి మన దేశ రాజధాని అయినటువంటి న్యూఢిల్లీకి ఎయిర్ బస్ ఆపరేషన్స్ మన గౌరవ మంత్రి గారు, మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు, పౌర విమానయాన శాఖ శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి చేతుల మీదుగా మనం నూతన ఎయిర్ బస్ సర్వీసెస్ ప్రారంభించాం. ఈ కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథులుగా మన గౌరవ పార్లమెంట్ సభ్యురాలు, రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు శ్రీమతి పురందేశ్వరి గారు, అదేవిధంగా కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు హాజరయ్యారు. అదేవిధంగా మన రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి చక్కగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశాం. ఈ కనెక్టివిటీ వల్ల మనం దేశ రాజధానికి మనం కనెక్టివిటీ పెంచుకున్నాము. అదేవిధంగా ఆల్రెడీ మనం డిసెంబర్ ఒకటవ తారీఖు నుంచి ముంబై, మన దేశ ఆర్థిక వాణిజ్య రాజధాని అయినట్టు ముంబై కూడా మనం సర్వీసు ప్రారంభించుకున్నాము. సో మనం మన ప్రయాణికుల నుంచి చక్కని రెస్పాన్స్ వచ్చింది. అదేవిధంగా ఈ ఢిల్లీ సెక్టార్ని కూడా సో ఆదరిస్తారని కోరుకున్నాను. ఈ కనెక్టివిటీ వల్ల మన రాజమండ్రి కాకుండా మన ఉభయ గోదావరి జిల్లాలు, చుట్టుపక్కల ప్రాంతాలన్నీ అభివృద్ధికి ఎంతో దోహదపడుతుంది. మన దగ్గర చాలామంది వ్యాపార రీత్యా, టూరిజం రీత్యా, ఉద్యోగ రీత్యా ఇతర మహానగరాలకు ప్రయాణం చేసేవారు ఇంతకుముందు వయా హైదరాబాద్, వయా బెంగళూరు వెళ్ళవలసి వచ్చిన పరిస్థితి. ఇప్పుడు నేరుగా మనం ఢిల్లీకి కానీ ముంబైకి కానీ మనం కనెక్టివిటీ పెంచాం. దీని ద్వారా ప్రజలందరూ ఈ సర్వీసెస్ని వాడుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఈ రోజుకి మనం పది విమానాలు, పది ప్లస్ పది ఇరవై విమానాలతో నడుపుకుంటున్నాం. ఈ రోజు నుంచి మనం ఆల్రెడీ ఇరవై ఆరు ఇరవై నాలుగు ఫ్లైట్లు వస్తున్నాయి మనకి ఎయిర్ బస్. సుమారు ఇప్పటి వరకు పద్నాలుగు వందల మంది పాసింజర్స్ ప్రయాణం చేస్తున్నారు. రాబోయే కాలం ఈ రోజు నుంచి దగ్గర దగ్గర సుమారు రెండు వేల మంది పాసింజర్స్ మన ఎయిర్పోర్ట్ నుంచి రాకపోకలు సాగిస్తారని అనుకుంటున్నాము.